తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఫస్ట్ టైం రాజ్యసభలో వాళ్ళ ప్రాతినిధ్యం సున్నా. ఆ సున్నా లేకుండా ఏదో ఒక నంబర్ వేసుకోవాలని చెప్పి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎటు ఆ కూటమికి 164 మంది సభ్యులు ఉన్నారు కాబట్టి ఎవరైనా వైసీపీ నుంచి లాగేసుకొని రాజీనామా చేయించుకున్న కూటమి తరపున రాజ్యసభకు వేరే వాళ్ళను పంపించవచ్చు అన్నది బాబు గారి ప్లాన్. సో ఆ ప్లాన్ వర్కౌట్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రస్తుతానికైతే ఇద్దరు రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేసి టీడీపీలోకి చేరడం ఇక లాంఛనమే. మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు వీళ్ళిద్దరికీ చంద్రబాబు నాయుడు గారు ఏం హామీ ఇచ్చారో తెలియదు. ఎమ్మెల్సీ అని, మినిస్టర్ అని, లేదంటే మోపిదేవి వెంకటరమణ వాళ్ళ కొడుక్కి నెక్స్ట్ ఛాన్స్ అని ఏమో మాట్లాడుతూ ఉన్నారు. ఏమేమి సరే ఏముంది, పదవులు ఒకటేనా? అధికారంలో ఉన్న పార్టీ నుంచి చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఆ ప్రయోజనాలు ఏ రూపంలో అయినా కనుక డీల్స్ సెట్ చేసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళ ఏమంటారు అధికారంలో ఉంటే ఎలాంటి ఎగ్జిక్యూషన్ అయినా కూడా పాసిబుల్ అవుతుంది. అయితే ఇప్పుడు ఈ ఇద్దరు రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేసిన తర్వాత యాక్చువల్గా బీద మస్తాన్ రావు నేను టీడీపీలోకి వచ్చి మళ్ళీ టీడీపీ నుంచే రాజ్యసభకి వెళ్తాను అని చెప్పి అడిగారట. దానికి చంద్రబాబు గారు ఇప్పుడు వద్దు, అలా తర్వాత చూద్దాం, మీరైతే రాజీనామా చేయండి అని చెప్పి, అండ్ 164 మంది కూటమి ఉన్నారు కాబట్టి కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ ఈ కూటమి పార్టీల తరపున ఇద్దరిని రాజ్యసభకు పంపించడం కూడా ఆల్రెడీ ఫైనల్ అయింది అంటున్నారు. ఒకరు తెలుగుదేశం పార్టీ నుంచి గల్లా జయదేవ్. దాదాపు గల్లా జయదేవ్కి మొన్నటి వరకు టీడీపీ ఎంపీ, మన ఎన్నికల్లో పోటీ చేయలేదు. బట్ ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ యాక్టివ్ అవుతూ ఉన్నారు. సో ఆ గల్లా జయదేవ్ను రాజ్యసభకు పంపించాలి అని చెప్పి దాదాపు ఫైనల్ అయింది అంటున్నారు. ఇంకో రెండో ఛాన్స్ జనసేన పార్టీకి అవకాశం కలగబోతుంది అని, నాగబాబు గారిని రాజ్యసభకు పంపించబోతున్నారు అని జనసేన ఇంటర్నల్ సర్కిల్స్లో అయితే సర్క్యులేట్ అవుతూ ఉంది. కొట్టి పడేయలేము, ఎందుకంటే జనసేనకు బీజేపీ వాళ్ళ బలం ఉంది కాబట్టి, అండ్ కూటమి ఒక అవకాశం వాళ్ళకి ఎటు రాజ్యసభకు ఇవ్వాలి కాబట్టి ఇవ్వచ్చు. నాగబాబు గారికి రాజ్యసభకు పంపిస్తారు జనసేన నుంచి అయితే అంటూ ఉన్నారు. ఒకవేళ కాదు, రెండో అభ్యర్థిని కూడా టీడీపీ నుంచి పంపించాల్సి వస్తే వర్ల రామయ్యను కన్సిడరేషన్ లేక తీసుకోవచ్చు అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. బట్ గల్లా జయదేవ్ నాగబాబుని అయితే పంపించేది ఫిక్స్ అంటున్నారు. ఒకవేళ రెండోది కూడా టీడీపీ నుంచి అయితే ఇన్ కేస్ వర్ల రామయ్యను పరిగణలోకి తీసుకోవచ్చు అని. వాళ్ళ కొడుకు ఆల్రెడీ ఎమ్మెల్యే, వర్లరామయ్య గారి కుమారుడు. మళ్ళీ వర్లరామయ్య గారిని రాజ్యసభకు పంపిస్తారా అంటే తెలియదు. బట్ గల్లా జయదేవ్, నాగబాబు ఈ రెండు పేర్లు ఫిక్స్ అయ్యాయి. వైసీపీ నుంచి వీళ్ళిద్దరు రాజీనామా చేసి అవి ఆమోదం పొందగానే నెక్స్ట్ కూటమి తరపున వీళ్ళిద్దరికీ అవకాశం అని అయితే అంటూ ఉన్నారు. చూడాలి మరి.